చూడండి, ఇప్పుడైతే నేను ఈ దొండకాయలన్నీ వాటర్లో బాగా కడగాలన్నమాట ఫస్ట్, ఓకేనా? కొంచెం వాటర్ పడదాము. ఇప్పుడు ఈ నీళ్ళల్లో కొంచెం సాల్ట్ అయితే వేస్తాను. కొంచెం సాల్ట్ నీళ్ళల్లో కడిగితే బాగుంటుంది అనేసి నేనైతే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ నీళ్ళల్లో ఈ దొండకాయలన్నీ వేసేసి పైన జిగురు అంతా ఉన్న నీట్గా పోతుంది అనమాట కడుక్కునేది. అందుకని ఇప్పుడు ఆ నీళ్ళల్లో వేసేసి కడుగుతున్నాను చూడండి. ఎక్కువ అయ్యాయి, అందుకే కేజీనే కదా, ఆల్రెడీ చూపిస్తాను ఒకసారి మీకు కూడా చూడండి. ఆయిల్లో బాగా మగ్గుతాయి అన్నమాట. సన్నగా కట్ చేస్తే కన్నా బాగా కడిగేసి సన్నగా కట్ చేస్తే ఆయిల్లో బాగా మగ్గుతాయి. పై వాటర్ అన్ని యాడ్ చేయకోకుండా ఆయిల్లోనే మగ్గించేయాలన్నమాట. అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. ఒకటేసారి తర్వాత సన్నగా కట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఓకే, చూడండి, నేనైతే సన్న సన్నగా అన్నీ కట్ చేశాను, చాలా సన్న కట్ చేశాను. కేజీ అన్నమాట ఇవి, కేజీ దొండకాయలు. ఇంత సన్న కట్ చేస్తే అప్పుడు ఆయిల్లో తొందరగా మగ్గుతాయి అన్నమాట. అందుకే చూడండి, నేనైతే చాలా సన్నగా కట్ చేశాను కదా, బాగుంది కదా, చేసేద్దాం ఓకే మరి. ఇప్పుడైతే నేను ఆయిల్ అయితే పెట్టేశాను చూడండి, కడాయిలో ఆయిల్ పోసి పెట్టేశాను. తిరువాతకి ఏమేమి వేయాలంటే ఆనియన్స్ మనము ఎన్ని కావాలి, నేనైతే 2 కట్ చేసి వేసానండి. ఆనియన్స్ ఎన్ని వేస్తే అంత బాగుంటుంది. అలాగే 2 టమోటా కూడా వేసాను, చాలా బాగుంటుంది అనేసి. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి కూడా ఒకటే తీసుకున్నాను చూడండి. ఆనియన్స్ వేస్తేనే టేస్ట్ వస్తుంది, కొంచెం ఎక్కువైనా వేసుకో. తర్వాత గింజలు చూడండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే జీలకర్ర మనము చాలా ఎక్కువ వేయాలన్నమాట. చూడండి, జీలకర్ర ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ వస్తుంది. నేనైతే ఎక్కువే వేస్తున్నాను చూడండి. ఆయిల్ అయితే బాగా మగ్గింది. ఇంకా ఆటోమేటిక్గా మనం తిరువాతకైతే వేసేద్దాము. ఆనియన్స్ వేసేద్దాం. చాలా ఆయిల్ అయితే నేను ఎక్కువే వేసాను చూడండి. ఎంత ఆయిల్ అంత ఎక్కువ వేస్తే అంత తొందరగా బాగా మగ్గుతాయి అన్నమాట. ఆల్రెడీ వాటర్ ఉంటుంది, వాటర్లో కూడా మగ్గుతాయి, కానీ ఆయిల్లో కూడా తొందరగా మగ్గేస్తాయి అనేసి నేను వేసేసాను.
చాలా బాగా వస్తుందండి టేస్ట్, కానీ మనం చేయాలి అంతేగాని అలా అని ఏముండదు. చూడండి, ఇవైతే బాగా మగ్గాలి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఇవన్నీ మగ్గిన తర్వాత మళ్ళీ చూడండి ఆల్మోస్ట్ బాగా మగ్గిపోయింది. చాలా టైం పడుతుంది అన్నమాట, అంటే మగ్గాలి కదా అనేసి. చూడు ఆల్మోస్ట్ బాగా మగ్గిపోయింది ఫ్రై వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి నేను ఇందులో అయితే కొంచెం మిరప్పొడి అయితే యాడ్ చేస్తాను. లైట్గా వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదండి. అంటే కారం మనం ఎంత తింటామో అంత మిరప్పొడి మాత్రమే చూసి వేసుకోవాలి, కారం ఉంటుంది కదా అనేసి. చూడండి నేనైతే కొంచెం యాడ్ చేస్తున్నాను అంతే, మరీ ఎక్కువ కారం ఉంటే తినలేము. జస్ట్ లైట్గా మనము లైట్గా యాడ్ చేసుకోవాలి మిరప్పొడి, అప్పుడు కొంచెం ఇప్పుడు టేస్ట్ వస్తుంది అంతే, ఇంకేం వేయకూడదు. లాస్ట్లో ఇంకా దించుతామని కూడా కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేయాలి, సరిపోతుంది. ఆల్మోస్ట్ చాలా బాగా మగ్గిపోయింది. నేను ఆయిల్లోనే మగ్గేసాను, అంటే చాలా టైం పడుతుంది కేజీ కదా దొండకాయలు వచ్చేసి, అందుకే నాకైతే చాలా టైం పట్టింది. బాగా మగ్గిపోయాయి. ఇంకా 5 మినిట్స్ అలా ఉండేసి నేనైతే దించేస్తాను. ఇంకా ఆల్మోస్ట్ బాగా రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది తినాలనేసి. ఓకేనా? ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్ కూడా అయింది. నేను ఒకసారి టేస్ట్ చేసి చూపిస్తాను, ఓకేనా? ఇంకైతే నేను ఆఫ్ చేస్తున్నాను. కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి దించేస్తాను. సాల్ట్ అందు మన రుచికి తగ్గట్టు మనం వేసుకోవాలి. మరీ తక్కువ ఉంటే మళ్ళీ అయినా వేసుకోవచ్చు, ఓకేనా? నేను ఇందాకే తక్కువ ఉంటే కొంచెం యాడ్ చేశాను, మీరు కూడా అంతే, తక్కువ ఉంటే కనుక కొంచెం వేసుకోండి. చూడండి ఫ్రై అయితే ఆల్మోస్ట్ బాగా అయిపోయింది. కొత్తిమీర వేసాను కదా, ఇంకా టేస్ట్ వస్తుంది, చాలా టేస్ట్ వస్తుంది కొత్తిమీర వేసిన తర్వాత. ఏ వంట అయినా అంతే, మనము కొత్తిమీర యాడ్ చేస్తే చాలా టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే రైస్ కూడా అయిపోయింది. నేను ఇంకా టేస్ట్ చేసి మీకు చూపిస్తాను, ఓకేనా? ఓకే అండి, ఇప్పుడైతే నేను టేస్ట్ చేసేస్తున్నాను. రైస్ కూడా అయిపోయింది. పెట్టుకొని రైస్తో పాటు టేస్ట్ అయితే చేస్తాను చూడండి. ఎక్కువైతే తినలేను, ఇప్పుడే కదా కొంచెమే పెట్టుకున్నాను, మీకు టేస్ట్ చేసి చూపించాలనేసి అందుకు. చూడండి ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చేసింది కదా ఫ్రై. నేనైతే పెట్టుకున్నాను, కాలిపోతుంది కదా ఇప్పుడే కదా, చూడండి వేడివేడిగా ఉంది, అందుకే నేను కొంచెమే పెట్టుకున్నాను మీకు చూపించడానికి, ఓకేనా? ఇప్పుడైతే టేస్ట్ చేస్తాను. మీకు కూడా నచ్చుతుంది అని నేనైతే అనుకుంటున్నాను. ఎంతమందికి నచ్చిందో, ఎంతమంది దొండకాయ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా?
కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ ఇంకా ఏం ఐటెం చేయాలో, కర్రీ చేయాలో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి నాకు చెప్పచ్చు. నేను తప్పకుండా అది మీకు చేసి చూపిస్తాను, ఓకేనా? చాలా కాలిపోతుంది, వేడి వేడిగా ఉంది, అందుకే ఒకసారి మీకోసం. రైస్ లేకి చపాతీ లేకి అయితే చాలా బాగుంటుంది టేస్ట్. నేను అన్నీ కరెక్ట్గా వేసుకున్నాను, మీరు కూడా కరెక్ట్గా వేసుకొని ట్రై చేయండి, ఓకేనా? తప్పకుండా ట్రై చేస్తారు అని నేనైతే అనుకుంటున్నాను ఈ వీడియో చూసిన తర్వాత, ఓకేనా? చాలా అంటే చాలా బాగుందండి, నాకైతే నచ్చింది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను, ఓకేనా? బాయ్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చాలా బాగుంది, మీరు కూడా తింటారా? ఓకే.